Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో తీయనైన బెల్లం కొబ్బరి ఉండలను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కొబ్బరి ఉండలకు ఇంట్లో ఎప్పుడు పచ్చి కొబ్బరి ఉన్నా కూడా బెల్లాన్ని కలిపి ఇలా ఈజీగా కొబ్బరి ఉండలను ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా మంచిది. ఈ కొబ్బరి ఉండలకు పాకం పట్టాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవడంతో పాటు ఈ ఉండలు ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటాయి. మరి కొబ్బరి ఉండలను రోజు ఉదయం ఒక్క లడ్డు తిన్నా చాలండి, చాలా మంచిది. మరియు కొబ్బరి అలాగే బెల్లం ఉండలను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు తురిమిన పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. నేను కొబ్బరిని తురిమి వేసుకున్నాను, మీరు కావాలనుకుంటే మిక్సీ పట్టుకునైనా వేసుకోవచ్చు. అలాగే మనం తీసుకున్న ఒక కప్పు పచ్చి కొబ్బరికి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు స్వీట్ తక్కువగా తినాలి అనుకుంటే హాఫ్ కప్పు బెల్లాన్నైనా వేసుకోవచ్చు. ఇలా మనం వేసుకున్న పచ్చి కొబ్బరి అలాగే బెల్లం కలిసిపోయే విధంగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని అలాగే కొబ్బరిని కలుపుకుంటే మనకు బెల్లం ఈ విధంగా కరిగిపోతుంది. ఇలా కరిగిపోయిన బెల్లం మనకు దగ్గర పడి పాకంలాగా రెడీ అవ్వాలి. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న బెల్లం కొబ్బరి పాకంలోకి ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ను వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి బెల్లం పాకంలోకి రెండు స్పూన్ల వాటర్ మెలన్ సీడ్స్ను వేసుకోవాలి. రెండు స్పూన్ల గోడంబి పలుకులను వేసుకోవాలి. రెండు స్పూన్ల ఎండు ద్రాక్షను వేసుకొని మరొకసారి కలిసే విధంగా ఇలా బాగా కలుపుకొని చల్లారనివ్వండి. ఈ పాకం మనకు గోరువెచ్చగా ఉన్నప్పుడే మన చేతికి నెయ్యినైనా అప్లై చేయండి, లేదంటే వాటర్లో అయినా మన చేతిని అద్దుకొని ఈ విధంగా రౌండ్గా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి ఉండలను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిస్తే కమ్మనైన కొబ్బరి బెల్లం ఉండలు రెడీ అయ్యాయి. మరి ఈ బెల్లం కొబ్బరి ఉండలు ఇరవై రోజుల పాటు నిల్వ ఉండడంతో పాటు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని రోజు ఉదయం ఒక లడ్డు తిన్నా చాలండి, చాలా మంచిది. మరి ఈ కొబ్బరి లడ్డు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.